అందరికీ నమస్కారం, శుభోదయం. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈరోజు ఆదివారం. అందరూ ప్రశాంతంగా నిద్రలేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ నాకు మటుకు మా మిత్రుడు పంపించిన ఒక వాట్సాప్ సందేశంతో ఈరోజంతా చాలా ఉదయం నుంచి కొంచెం గందరగోళంగా ఉంది పరిస్థితి. కారణం ఏంటంటే, మిత్రుడు ఒక వాట్సాప్ సందేశం పంపిస్తూ ఒక వీడియో కూడా షేర్ చేశాడు నాకు. చేస్తూ వీడియో చేయండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టాడు. ఆల్రెడీ ఒక వీడియో ఉంది కదా, మళ్ళీ వీడియో చేయడం ఎందుకని చెప్పి సరే అని చెప్పి వీడియోని ఓపెన్ చేస్తే ఏదో హిందీ ప్రాంతం వాళ్ళకి సంబంధించిన వీడియో, మంది కాదు, జిఎస్టి ప్లాట్ఫామ్ అని చెప్పి వాళ్ళు ఏదో ఒక ఇది క్రియేట్ చేసుకొని దాని కింద వాళ్ళు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే సరే ఏంది ఇంకా రొటీనే కదా, ఏదో వీడియోలు వస్తూ ఉంటాయి అది ఇది అనుకుంటే, తర్వాత కంటెంట్లోకి వెళ్తే కొద్దిగా షాక్కి గురవడం జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇట్లాంటి వీడియో నేను ఈరోజు చూడాల్సి వస్తుంది ఇంత ప్రశాంతమైన వాతావరణంలో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ప్రాంతంలో జరిగిన విషయాన్ని ఆల్రెడీ నార్త్ ఇండియాలో హెవీగా సర్క్యులేట్ చేస్తూ వాళ్ళు వీడియోలు చేసుకుంటున్నారు. కానీ మన తెలుగు వారికి ఇంకా దీని గురించిన పూర్తి వివరాలు అంటే కొద్దిమందికి తెలిసి ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో ఎవరికి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు. అందువల్ల ఇంకా మిత్రుడి కోరిక మేరకు ఈరోజు మా మిత్రుడు మహేష్ గారి కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చిన ఇష్యూ ఏంటంటే, పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు Government of Andhra Pradesh Commercial Taxes Department form G S T D R C zero one rule one forty two one nine దీని కింద ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏం చేశాడు ఇంత పెద్ద ఇది Penalty నోటీస్ ఇచ్చాడు, డీలర్ చేసిన తప్పేందని చెప్పి చూస్తే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రిటర్న్ని ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో ఫైల్ చేయాలి. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఫైల్ చేశాడు, ఇరవై ఐదు రోజులు డిలే. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రిటర్న్ని ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఫైల్ చేయాలి, ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు ఫైల్ చేశాడు. అంటే ఒక్కరోజు డిలే. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రిటర్న్ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు డిలే అయింది. డిసెంబర్ ఇరవై నాలుగు రిటర్న్ ఒక్కరోజు డిలే అయింది. దీనికి గాను సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద యాభై వేలు యాభై వేలు Penalty వేస్తూ లక్ష రూపాయలు కట్టమని నోటీస్ ఇవ్వడం జరిగింది. మనకు న్యాచురల్గా రిటర్న్ డిలే అయితే మనకు తెలిసిందే, ఒక రోజు అంటే ఫిఫ్టీ రూపీస్ లేట్ ఫీ కడతాము, దానికి సంబంధించి వడ్డీ ఏదన్నా ఉంటే పే చేస్తాం. అలాగే ఇరవై ఐదు రోజులు అంటే ఇరవై ఐదు యాభైలు పే చేసేస్తాము, వడ్డీ ఏదన్నా ఉంటే కట్టేస్తాం, సరిపోతుంది. కానీ ఇక్కడ వెరీ అన్ఫార్చునేట్గా Government of Andhra Pradesh Commercial Tax Department నుంచి ఒక డిన్ క్రియేట్ చేస్తూ, డిన్ నెంబర్ కూడా మీకు షేర్ చేస్తాను, three seven one six zero five two five one seven five one two. అలాగే case I D A D three seven zero five two five double zero seven double nine nine H పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్లో లక్ష రూపాయలు అంటే ఒక్కరోజు డిలే అయిన దానికి యాభై వేల రూపాయలు, ఇరవై ఐదు రోజులు డిలే అయిన దానికి యాభై వేల రూపాయలు, ఆల్రెడీ లేట్ ఫీ కట్టినా కూడా సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద జనరల్ Penalty విధించడం జరిగింది. దీనికి వీళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే, on examination of the material on record in this office, it is noticed that they have filed their G S T R three B returns belatedly, అంటే లేట్గా ఫైల్ చేశారు. దీనివల్ల ఏమైపోయింది, in contravention to section thirty nine అలాగే read with section forty one, ఈ రెండు సెక్షన్లని కాంట్రవెన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన rules. Thereby such dereliction failure is punishable under section one twenty five. ఈ తప్పిదానికి సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద వీళ్ళకి పనిష్మెంట్ ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి చెప్తూ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. The same wilful contravention to the provisions of the act is hereby tabulated అని చెప్పి ఏప్రిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు, డిసెంబర్ ఇరవై నాలుగు ఒక్క రోజు, మొత్తం లక్ష రూపాయలకి Government of Andhra Pradesh Commercial Tax Department నుంచి పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ యాంకర్ గారు ఏం చెప్తున్నారంటే, హిందీ యాంకర్ గారు, ఇది ఇక్కడ రాగదు, పాన్ ఇండియా కాబట్టి అన్ని రాష్ట్రాలకి ఇది వ్యాపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మొదలు పెట్టారు, ఇది అన్ని రాష్ట్రాలు వ్యాప్తి చెందుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా ఇక మీదట రిటర్న్ ఫైల్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకొని డ్యూ డేట్ లోపు రిటర్న్ ఫైల్ చేస్తే మంచిది అన్నట్టుగా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. నిజంగానే ఈ నోటీస్ చూస్తుంటే నాకు కూడా అనిపిస్తున్నది, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇంకా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్క రోజు కూడా డిలే అవ్వకుండా, అంటే అత్యంత అసాధారణ పరిస్థితుల్లో మనం చెప్పలేం కానీ ఈ విధంగా యాభై వేల రూపాయల Penalty కానీ ఒక్కొక్క రోజు చేసుకుంటూ వెళ్తే పన్నెండు నెలల రిటర్న్స్ కానీ డిలే అయినాయంటే దాదాపు ఐదు ఆరు లక్షల రూపాయలు మనం Penalty రూపంలో కట్టాల్సి వస్తుంది. దీనికి అదనంగా లేట్ ఫీ కడుతున్నాము, మళ్ళా ఇంట్రెస్ట్ కడుతున్నాము. ఈ రెండు కాకుండా సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ కింద Penalty యాభై వేల రూపాయలు కట్టాల్సిన పరిస్థితుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మొదలుపెట్టారు. కాబట్టి రిటర్న్ ఫైలింగ్లో ఇక మీదట ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఇరవై తేదీలోపు ఈ రిటర్న్ ఫైలింగ్ ప్రాసెస్ని పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి నోటీసులు మనకు ఎవరికి రాకూడదని చెప్పి కోరుకుంటూ, మంచి వీడియోని నాకు షేర్ చేసిన మిత్రుడు మహేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభోదయం, నమస్కారం. మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించిన నేను ఏ విధంగా అయితే షాక్ గురైనానో మీరు కూడా షాక్ కానీ గురైతే మీ అనుభవాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతవరకు నమస్కారం, శుభోదయం, హ్యాపీ సండే, ధన్యవాదాలు.